హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతోమందికి ఇష్టమైన chicken pickle recipe అండి. యమ్మ యమ్మీగా ఉంటుంది, చాలా చాలా టేస్టీగా. ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళు కూడా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా నేను ఇక్కడ స్పూన్ మెజర్మెంట్స్తో మీకు చూపించేస్తాను. అప్పుడు ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే ఏమాత్రం ఫెయిల్యూర్ లేకుండా చాలా బాగా కుదురుతుందన్నమాట. గ్రామ్ మెజర్మెంట్స్లో కానీ కప్ మెజర్మెంట్స్లో కానీ చూపిస్తే అందరి దగ్గర ఉండవు కదండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఎలా చేసేయాలో చూసేసేయండి. ఇక్కడ నేను చూపిస్తున్న మసాలాలు అరకిలో చికెన్ కండి. కొద్దిగా మెంతులు తీసుకోవాలి, చెక్క, లవంగము. నేను చూపించబోయే మసాలాలన్నీ యాజ్ it is ఒక్కసారి ఫాలో అయ్యండి, ఇట్లే చేయండి, చాలా బాగా వస్తుంది ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకు కూడా. చెక్క, లవంగము, మెంతులు కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత మూడు స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. స్పూన్ చూపిస్తున్నాను చూడండి, మీరు లంచ్ బాక్స్లోకి పిల్లలకి ఇచ్చి పంపిస్తారు కదా, ఇంట్లో అందరి దగ్గర ఉండే నార్మల్ స్పూన్ అనమాట, టేబుల్ స్పూన్ కాదండి. అడుగు మందంగా ఉండే పెనాన్ని పెట్టుకొని ఈ విధంగా డ్రై రోస్ట్ చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత చివర్లో కొన్ని ఆవాలు వేసుకోవాలండి. ఆవాలు వచ్చి అర స్పూన్ వేసుకోండి అరకిలో చికెన్కి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ రావాలన్నమాట. బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. అవి చల్లారుకొని మనం పొడి చేసుకునే లోపు అరకిలో చికెన్ని నీట్గా వాష్ చేసుకొని జాలి గిన్నెలో వేసుకొని నీళ్ళంతా ఉడిగిపోయేంత వరకు పెట్టుకొని దాని తర్వాత మనం ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలండి. ఇక నేను అర స్పూన్ వరకు ఉప్పు వేస్తున్నానండి. అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పు. ఇక్కడ కారం కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏది యాడ్ చేయకండి, ఎందుకంటే ఈ చికెన్ని మనం బాయిల్ చేసి దాని తర్వాత మళ్ళీ మనం ఫ్రై చేస్తామన్నమాట. కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు మనకు మిరప్పొడి అది ఉన్నిందనుకోండి, అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తం ఆయిల్ అంతా ఖరాబ్ అయిపోతుంది. మనం అదే ఆయిల్ని మళ్ళీ పికిల్కి కూడా వాడుకుంటామన్నమాట. కాబట్టి ఈ ప్లేస్లో మీరు ఓన్లీ ఉప్పు పసుపు మాత్రం పూసి పెట్టుకోండి. ఒక పదహైదు నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు మూత పెట్టి అలా మ్యారినేట్ చేయండి. దాని తర్వాత అడుగు మందంగా ఉండే పెనాన్ని మాత్రమే యూస్ చేయండి. మందంగా ఉండే పెనాన్ని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఒక చిన్న స్పూన్ ఆయిల్. ఇలా లైట్గా ఫ్రై చేసేసేయండి. ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టారనుకోండి, అందులో నుంచి బాగా వాటర్ అనేది రిలీజ్ అవుతుంది.
చూడండి, వాటర్ అనేది రిలీజ్ అయ్యి నీళ్ళంతా బాగా ఇంకిపోవాలన్నమాట. ఆ టైంకి మీకు చికెన్ అనేది బాగా బాయిల్ అయిపోతుంది. ముక్క కూడా విరిగిపోకుండా నీట్గా మీరు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా డ్రై అయిపోయిన తర్వాత పక్కన ఉంచేసుకోండి. నేను తిరిగి అదే ప్యాన్ని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకుంటున్నానండి. ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోవాలి. అరకిలో చికెన్కి టూ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుందండి. మీరు ఇంకా ఎక్కువ తక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేసుకోండి. మరీ ఎక్కువగా మసాలా ఫ్లేవర్ కావాలనుకునే వాళ్ళు ఇక్కడ ఇంకొక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని పెంచుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, పచ్చిదనం లేకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటి వైట్గా ఉంది అనుకుంటున్నారా? అల్లం వెల్లుల్లి మిక్సీలో పట్టేటప్పుడు మనం నీళ్లు కాకుండా ఆయిల్ వేసుకొని మిక్సీకి పట్టుకోవాలండి. పికిల్ కదా కాబట్టి ఏమాత్రం చెడిపోకుండా ఉంటుంది. నేను ఇక్కడ ఆయిల్ వేసుకొని మిక్సీకి పట్టాను, అందుకే అది వైట్ కలర్లో ఉంది. అల్లం వెల్లుల్లి కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలన్నింటినీ వేసేసుకోవాలి. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు ఇలా అరకిలో చికెన్తో ట్రై చేయండి. దాని తర్వాత క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు మనము. చూడండి, ఆయిల్లో బాగా ఒక టెన్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఈ కలర్కి వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. మరి ఇంతకంటే ఎక్కువగా ఫ్రై చేస్తే మరి ముక్క గట్టిగా అయిపోతుందండి. అడుగు మందంగా ఉండే పెనాన్ని పెట్టుకుంటాం కదా, ఫ్లేమ్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా ముక్క అనేది మరి కొంచెం గట్టి పడుతుందన్నమాట. కాబట్టి మరి గట్టిగా కొరకలేనంత ఇదిగా మరీ పెట్టుకోకండి. అలా అని చెప్పేసి మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకుండా ఉండకూడదు. అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసారు కదా, ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చేస్తుంది అనమాట. అది మీకు పర్ఫెక్ట్ ఇండికేషను. చికెను అల్లం వెల్లుల్లి బాగా ఫ్రై అయిపోయి ఉంటుంది. ఇంతవరకు ఫ్రై చేసుకోవాలండి. మరి ఇంతకంటే తక్కువ ఎక్కువ చేసుకోకండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న మసాలాల్ని బాగా మిక్సీకి పట్టేసుకొని అది కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం అండి. ఉప్పు కారం అనేది ఎప్పుడు ఒక్కసారిగా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ వేసేయకూడదు, ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు స్పూన్ల కారాన్ని ఒకటి ముప్పావు స్పూను సాల్ట్ని వేసుకున్నానండి. ఫస్ట్ ఒకసారి బాగా అంటే సాల్ట్ అంతా కరిగే విధంగా ఒకసారి బాగా కలుపుకొనేసి దాని తర్వాత టేస్ట్ చూసి కొంచెం తక్కువైతే యాడ్ చేసుకోవాలండి. ఇలా చేశారనుకోండి మీకు ఎప్పుడు ఫెయిల్ అనేది అవ్వదు. ఏదైనా వీడియో చూసి ఒక సిక్స్ స్పూన్స్ వేయమన్నారు, ఫోర్ స్పూన్స్ వేయమన్నారని అలా బ్లైండ్గా ఎప్పుడు వేసేయకండి. అంటే మీ కారానికి తగ్గట్టుగా కొంచెం సెట్ అవుతుంది కదా, అందుకని చెప్తున్నాను. కొంచెం టేస్ట్ చూసుకున్న తర్వాత నాకు ఉప్పు కారం తక్కువ అనిపించింది. మరొక అర స్పూను చిల్లీ పౌడరు, ముప్పావు స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకున్నానండి. అంటే మొత్తానికి మూడున్నర స్పూను చిల్లీ పౌడరు, రెండున్నర స్పూను సాల్ట్ వేయడం జరిగింది ఇక్కడ.
ఒకసారి ఇట్లా బాగా కలిపేసుకోండి. ఉప్పు అంతా బాగా కరిగిపోతుంది ఆ వేడి మీదే. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా, ఎంత టేస్టీగా ఉందో. ఈ ముక్కలు అనేటివి ఆ పెనం వేడిగా ఉండడం వల్ల మరి కొంచెం బాగా గట్టిగా అవుతాయండి. కాబట్టి అందుకే చెప్పాను స్టార్టింగ్లోనే మరీ ఎక్కువగా ఫ్రై చేసేసుకోకండి అని. బాగా చల్లారిన తర్వాత మనం నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలండి. ఈ రసానికి తగ్గట్టు, అంటే మీ కాయల్లో రసం ఎంత వస్తుంది అని చూసుకొని బాగా పండు అయితే రెండు వేసుకోండి, పచ్చిగా ఉన్నవైతే ఒక మూడు వేసుకోండి అరకిలో చికెన్కి. ఇక్కడ నాకు రసం అనేది చాలా బాగా వచ్చిందండి. రెండు పెద్ద కాయలు, రెండు పెద్ద కాయల నుంచి తీసిన రసాన్ని నేను ఇక్కడ యాడ్ చేశాను. అది కూడా అంతే, ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేసిన తర్వాత టేస్ట్ చూసామనుకోండి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, బాగా గట్టిగా దగ్గరికి వచ్చేసింది అనమాట. ఒక టూ అవర్స్ బాగా సెట్ అయిందనుకోండి, ఆ ముక్క అనేది బాగా పీల్చుకొని చాలా టేస్టీగా ఉంటుందండి. టూ డేస్ తర్వాత చూపిద్దాం అనుకుంటే ఉండాలి కదండి, సగం పికెల్ అయితే ఆ వరకే అయిపోతుంది. మా పిల్లలకి ఎంతో ఇష్టం కదా. నేను నెక్స్ట్ డే మార్నింగ్ చూపిద్దాం అనుకున్నప్పటికీ ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ అయిపోయింది. చూడండి, ఈ విధంగా గాజు సీసాలో పెట్టేసుకున్నాం అనుకోండి, బయట అయితే వన్ మంత్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే త్రీ మంత్స్ ఉంటుందండి. Thanks for watching. Please like and subscribe.